నారాయణ సేవా సంస్థాన్‌కు అత్యంత గౌరవనీయులు, వ్యవస్థాపకుడు పూజ్య కైలాష్ జీ మానవ్ గారి పుట్టినరోజు సందర్భంగా కోట్లాది హృదయపూర్వక శుభాకాంక్షలు. 1947 జనవరి 2వ తేదీ ఉదయం ఉదయపూర్ భిండర్ గ్రామంలో ఒక దివ్య పురుషుడు జన్మించాడు. “సేవే నా ఊపిరి” అనే భావన అతని హృదయంలో నాటుకుపోయింది. పూజ్య మదన్ లాల్ జీ అగర్వాల్ గారు మరియు శ్రీమతి స్వప్నీదేవి గారి ఆశీస్సులతో చిన్నతనం నుంచే కరుణ, ధర్మం, దాతృత్వ విలువలు ఆయనలో వికసించాయి. లక్షలాది జీవితాలకు ఆధారంగా మారిన ఈ సేవా ప్రయాణంలో గురుదేవ్ ఎల్లప్పుడూ ఇలా చెప్పేవారు: “నేను సేవ చేయలేదు, ఇది దేవుని చిత్తం. మనమందరం కేవలం నిమిత్తమాత్రులం.” అదే భావనతో 1985లో కేవలం 20 కుటుంబాలకు ఆహారం అందించడం ద్వారా ఒక చిన్న ఇంటి నుంచి ప్రారంభమైన ఈ సేవ, ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా ఆశను పెంచే మహా ఉద్యమంగా మారింది. వికలాంగుల శస్త్రచికిత్సలు, నారాయణ్ లింబ్ పంపిణీ, ఆహార సేవ, విద్య, పునరావాసం - లక్షలాది జీవితాలకు కొత్త దిశను చూపిన ఈ కార్యాచరణకు గురుదేవ్ సంకల్పమే ప్రాణం. ఆయన సూత్రాలు, విలువలే నారాయణ సేవా సంస్థాన్ ఆత్మ. ఈ పవిత్రమైన పుట్టినరోజు సందర్భంగా గురుదేవ్‌కు మా గౌరవాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ నమస్కరిస్తున్నాము. పూజ్య కైలాష్ జీ మానవ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీకు ఆయురారోగ్యాలు, శాంతి, శక్తి దేవుడు ప్రసాదించాలని కోరుకుంటున్నాము.